హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు నేను బెండకాయ ఫ్రై చాలామంది చేసుకుంటారు కదా, అయితే ఇవి ఒక వారం రోజులు నిలవ ఉండేలాగా నేను ఒక ఫ్రై చేసి చూపిస్తాను. కార్న్ఫ్లోర్ అది వేసి ఈ హాఫ్ కిలో బెండకాయలు నీట్గా కడిగేసుకొని చక్కగా ఇలా ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు ఇందులో ఏమేమి వేసుకోవాలంటే, ఇది హాఫ్ కిలో కదా కరెక్ట్గా, ఎందుకంటే ఒక టీ గ్లాసు కార్న్ఫ్లోరు, ఒక టీ గ్లాస్ అంటే టీ గ్లాసు శనగపిండి, ఒక రెండు స్పూన్లు వరిపిండి, అలాగే ఒక్క స్పూను కారం, ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ పెద్ద స్పూన్తో స్పూన్లు. ఓకేనా? ఇంక ఇందులోని ఏమి వెయ్యం మనం, ఫుడ్ కలర్ కానీ ఏమి వెయ్యం. అయితే సాల్ట్ కూడా దీన్ని సరిపడా వేసేస్తాను ఇప్పుడే. చక్కగా మనం ఇవన్నీ కలిపేసుకొని ఇందులో, ఎందుకంటే చక్కగా ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ కారం ఇవన్నీ కలిసేలాగా ఒక్కసారి మనం కలిపేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మనం వీటిని సిప్స్ లాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి, ఇలా ట్రై చేయండి. ఇందులో ఫుడ్ కలర్ కానీ ఏం వేయట్లేదు మనం. ఓకేనా? అన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ, సాల్ట్, చాలా బాగుంటుంది. ఇది వారం రోజులు ఉంటుంది, పాడవదు. ఓకేనా? ట్రై చేయండి. వీడియో కూడా లాస్ట్ వరకు చూడండి. చక్కగా చేసుకోవచ్చు. బెండకాయలు చాలా చవకగా ఉన్నాయి కదా, పిల్లలకి ఈవినింగ్ టైం స్నాక్స్ కింద కూడా పెట్టచ్చు, పకోడీ తిన్నట్టు ఉంటుంది అన్నమాట. ఓకేనా? మరి వరిపిండి శనగపిండి ఎక్కువ వేసేసుకోవద్దు. ఒక టీ గ్లాస్ హాఫ్ కిలో బెండకాయలు అనుకోండి, ఒక టీ గ్లాసు కార్న్ఫ్లోర్, ఒక టీ గ్లాసు శనగపిండి, అలాగే పెద్ద స్పూన్తో స్పూన్లు వరిపిండి. వరిపిండి వేసుకుంటే క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయన్నమాట, అందుకనే వరిపిండి వేసుకోవాలి. కొంచెం తగినంత కారం, సాల్ట్, సింపుల్గా కలిపేసుకోవచ్చు ఇలాగా. హోటల్ స్టైల్లో అయితే కొంచెం స్టైల్లో చేసినట్టయితే కొంచెం ఇందులో ఫుడ్ కలర్ వేస్తారు కాబట్టి కలర్ఫుల్గా కనిపిస్తాయి. మనం సొంతంగా చేసుకుని ఆరోగ్యంగా తినాలనుకుంటున్నాం కాబట్టి ఫుడ్ కలర్లు కానీ అలాంటివి కానీ మనం వేసుకోకూడదు. ఓకేనా? ఇంకా వేసుకుంటే మంచి కలర్ ఉన్న కారం వేసుకుంటే ఇక్కడ ఒక ఫుడ్ కలర్ వేసినట్టు వస్తాయన్నమాట. అయితే ఇప్పుడు మనం ఇలా కలిపేస్తాం కదా అండి, ఇదిగో చక్కగానే ఇదిగోండి మనం మస్ మిక్సీ పట్టిన మా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆడాం కదా, ఆ నీరు నీరు చూసారు ఎన్ని వేసానో అంతే అండి. ఇలా మాటలు చక్కగా మనం కలుపుకోవాలి. చూసారు అసలు నీళ్ళు పడ్డాయా? రెండు స్పూన్లు కూడా ఉండవు నీళ్ళు. ఇలా కలపాలి, పల్చగా అసలు కలపకూడదు. ఇలా మనం పొడి పొడిలాడుతూ కలుపుకోవాలి. మీకు కలిపి చూపిస్తాను, చేతితో వీడియో తీస్తున్నాను కదా అందుకనేసి ఇలా గిన్నె జరిగిపోతుంది. మళ్ళీ కలిపి చూపిస్తాను ఇంకొకసారి. ఓకేనా? ఫుల్గా కలిపేసిన తర్వాత చూపిస్తాను. ఇదిగో చూసారా, ఇలా పొడి పొడిలాడితే ఎలా ఉన్నాయో ఇలా కలుపుకోవాలి. ఎందుకంటే మరీ ఎక్కువ పిండిలు వేసేసుకుంటే ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. ఇలాగే ఈ మాత్రం సరిపోతుంది. వేగిన తర్వాత మీకు చూపిస్తాను ఎలా ఉన్నది అనేది. ఓకేనా? చక్కగా ఇలా కలిపేసుకొని మనం ఎక్కువసేపు నిలబెట్టుకోక్కర్లేదు, ఒక ఐదు నిమిషాలు ఆరు నిమిషాలు నానవక్కర్లా, అప్పుడు మనం కూడా కూడా మనం వేసేసుకోవచ్చు. ఓకేనా? ఇలా చేసి పెట్టుకుంటే పిల్లలు ఇష్టంగా తింటారండి. బెండకాయ తినడం పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిది. పైగా కార్న్ఫ్లోర్ అంటే మొక్కజొన్న పిండే కదా, ఏం కాదు, తినచ్చు. ఆయిల్ కూడా పెద్ద ఏం పీల్చేది, మీకు చూపిస్తాను కదా. ఓకేనా? ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని వేపుకుందారు ఇవి.
చూసారా, చక్కగా ఏట్లకాయ సపరేట్గా వచ్చేస్తామట. అయితే మనం ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టుకున్నాం. ఈ ఆయిల్ ఏంటంటే నేను పల్లి పకోడీ వేసాను దీని ముందే ఆయిల్ అండి ఇది, ఓకేనా. దాంట్లోనే రెడ్ కలరు అంటే కారం బాగా రెడ్గా ఉంది, దానివల్ల పైగా సన్ రైస్ బ్రాండ్ ఆయిల్ కొంచెం కలర్ వేరేగా ఉంటుంది కదా, ఓకేనా. ఇప్పుడు ఇందులోనే మనం ఇవి చక్కగా ఇలా వేసేసుకోవటమే. ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇలా విడివిడిగా సపరేట్ సపరేట్గా వేసేసుకోవటమే. బెండకాయ కొద్దిగా జిగురు ఉంటుంది కదా, చేతికి అంటుకుంటుంది, ఏం కాదు. వేసేసుకుంటే చక్కగా రెండు ఆయిల్గా వేసేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంది కదా, బేగనే వేగిపోతాయండి. పెద్ద పని కూడా తీసుకోదు, మీకు కలుపుకోవడమే కొంచెం టైం పడుతుంది కానీ బేగనే వేగిపోతాయి అంతే. ఊరిక కారం కూడా ఎక్కువ వేసుకో వేసుకోక్కర్లేదు ఇందులో, ఓకేనా. మీకు వేగిన తర్వాత చూపిస్తాను ఎప్పటి వరకు వేపాలనేది మీకు అర్థమవుతుంది. తింటే మాత్రం క్రిస్పీగా ఉంటాయన్నమాట, కరకరలాడుతూ వస్తాయి. అప్పటి వరకు మనం వేపాలి వీటిని. చూపిస్తాను మీకు వేగిన తర్వాత. చూసారా కలర్ మారింది కదా, చక్కగా గోల్డెన్ కలర్ వచ్చిందా. ఇంకా కొంచెం, ఎందుకంటే బెండకాయ ఎంత వేపినా కరకరలాడుతూ అయితే మాత్రం రాదు కాబట్టి ఇంకా కొంచెం ఏగితే లోపల పచ్చి అనేది ఉండకుండా బాగుంటుంది. ఆల్రెడీ మనకి ఏగినట్టు గరిటకి ఇలా చూ కలుపుతుంటే ఇలా చూసారా చట్రానికి సౌండ్ ఏగిపోయినాయి. కానీ బెండకాయ ఉంటుంది కాబట్టి పచ్చిగా ఉంటుంది కదా, జిగురు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ టైం తీసుకుంటుంది ఏగడానికి. ఇంకొక నిమిషం నిమిషం కూడా అక్కర్లా, ఒకసారి ఇలా అనేసి తీసేద్దారు. తీసేసిన తర్వాత రెండో వాయి ఉంది కదా, ఇదిగో ఈ రెండో వాయి కూడా వేసేసుకోవచ్చు. రెండు భాగాలుగా వేసాను నేను. ఇదిగోండి ఇప్పుడు తీసేద్దాం. చూసారా కలరా చక్కగా, ఇప్పుడు తీసేద్దారు. అన్నీ కూడా ఇలా తీసేసుకొని మళ్ళీ వేద్దాం, చూపిస్తాను మీకు మళ్ళీ. ఇదిగోండి ఇప్పుడు ఇవి కూడా ఏగిపోయి ఇవి కూడా తీసేసుకోవచ్చు మనం. చూసారా ఇవి కూడా కలర్ మారింది కదా. ఇప్పుడు ఇవి కూడా మొత్తంగా తీసేసుకొని మనం కొద్దిగా పల్లీలు వేపి వేద్దారు, ఓకేనా. ఇక పల్లీలు కొద్దిగా మీకు ఎన్ని కావాలంటే పిల్లల ఇష్టాన్ని పెట్టి తీసుకోండి. ఒక రెండు గుప్పులు తీసుకోండి, లేదా పావు కిలో తీసుకోండి, మీ ఇష్టం, ఎన్నైనా తీసుకోండి, పిల్లలు తినేదాన్ని బట్టి ఉంటుంది, ఓకేనా. ఇప్పుడు మనం తీసేసుకున్నప్పుడు పల్లీలు వేపుకుందాం. మళ్ళీ ఇదే ఆయిల్లో పల్లీలు వేపేసుకోవచ్చు. అలాగే కొద్దిగా కరివేపాకు తీసేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. ఇప్పుడు పల్లీలు కూడా దోరగా మంచి కలర్ వచ్చేంత వరకు వేపాలి.
కొంతమంది ఇలా స్ట్రేలో పెట్టి వేపేస్తారు, మన దగ్గర అవి లేవు. ఇలా కూడా సట్రంతా దేవేస్తే వచ్చేస్తాయి. ఓకేనా అండి? ఇవి కూడా వేగిన తర్వాత తీసేసుకోవచ్చు. మంట సిమ్లో పెట్టుకుంటే ఆ నూనె వేడి ఉంటుంది కదా, దానికి చక్కగా ఏగిపోతాయి. మంట సిమ్లో పెట్టేసుకోవాలి. ఇదిగోండి, చక్కగా క్రిస్పీగా మనకి బెండకాయ చిప్స్ ఎంత బాగుందో చూసారా? అయితే ఫ్రై అనుకోవచ్చు, మనం ఫంక్షన్స్లో పెడుతుంటారు కదా మనకి బెండకాయ ఫ్రై అని, అది కూడా అనుకోవచ్చు. ఏదైనా కానీ పిల్లలు చాలా ఇష్టంగా తినే బెండకాయ. ఓకేనా? ఇలాగే సేమ్ కాకరకాయ కూడా ఇలాగే చేసుకోవచ్చు. రేపు కాకరకాయతో కూడా చేసి చూపిస్తాను. ఛానల్ నచ్చితే ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలకి చాలా ఇష్టంగా తినే స్నాక్స్ అనమాట ఇవి. మనం టీ టైంలో కూడా మనం తినచ్చు ఇలాంటివి. పిల్లల స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ కింద పెట్టచ్చు. లంచ్ బాక్స్లో మధ్యాహ్నం తినడానికి పిల్లలకి స్నాక్స్ కింద కూడా పెట్టచ్చు. ఓకేనా? Thank you అండి.